జిల్లా రాజపాలెం మండలం కొండమూడిలో ఎన్నికల ప్రచారంలో మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ పాల్గొన్నారు రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్ ఒక సైకో అని అన్నారు రాబోయే ఎన్నికల్లో అరాచక ముఖ్యమంత్రిని సాగనంపాల్సిన టైం ఆసన్నమైందన్నారు ప్రజలు మోయలేనంత భారాలు ప్రజలపై మోపాడు ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ముతో అత్యంత ధని కూడా అన్నారు ప్రజలను ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతాడో చెప్పాలని అన్నారు అమరావతి రాజధాని కట్టలేదు పోలవరం పూర్తి చేయలేదు గోదావరి పెన్న ప్రాజెక్టులు గాలికి వదిలేసాడు కొండ పదమూడో పేరేచర్ల ఫోర్ లైన్ రోడ్డు పనులు ఐదు సంవత్సరాలలో ఇప్పటి వరకు ప్రారంభానికి నోచుకోలేదు ఈ రహదారిపై ప్రమాదాల బారిన పడి ఎంతో మంది ప్రాణాలు గాల్లో కలిశాయి అవినీతి చక్రవర్తి ముఖ్యమంత్రిని ఇంటికి పంపించడానికి ఈ జైత్ర యాత్రలో ప్రజలందరూ కలిసి రావాలని పిలుపునిచ్చారు వలాలి అనేది కొంతమే జనమౌలిడి అధికారన వచ్చినప్పటిಿಂದ జనమౌలిలైన అంత వన్నలు బాలం రాసుమౌలిలైన అంత అప్పు భారతదేశుని అత్యంత ధనికవంతుడైనటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజల సుమ్ము తిని భారతదేశంలోనే అత్యంత ధనికమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఇది తప్ప ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఏ మోహం పెట్టుకొని వాళ్ళ ప్రజల్ని ఓట్లు అడుగుతున్నాడని చెప్పేసి మేము అడుగుతాను ఏం చేశావు అమరావతి నిర్మాణం చేశావా పోలవరం కట్టావా గోదావరి కన్నా ప్రాజెక్ట్ నిర్మాణం చేశావా ఏం చేశావని ఏ మోహం పెట్టుకొని నువ్వు ఓట్లు అడుగుతావని అడుగుతున్నాం మనం వేరే చర్ల నుంచి చూస్తే పిడుగురాల దాకా రోజు ఎంత మంది పాపం మాయకులు బలైపోతున్నారు అవినీతి మొన్న ఒక రోజు హాస్పిటల్కి వెళ్తే ఆయన అన్నాగారు మీరు తెలిస్తే వేరే చర్ల నుంచి పిడుగురాల దాకా లైన్ చేయించండి అని ఒక డాక్టర్ రిక్వెస్ట్ చేశారు గురుగురులో అయినా కూడా ఈ అవినీతి చక్రవర్తులకి ఈ రోడ్డు కనపడుతున్నటువంటి పరిస్థితి మరి ఇటువంటి అవినీతి చక్రవర్తుల్ని ఇంటికి సాగనంపడానికి సాగేటువంటి యాత్రలో అనేక మంది దాన్ని కలిసి వస్తున్నారు వాళ్ళందరికీ ఈరోజు ఈ రోజు ఈ రోజు కొండమూళ్ళలో ఈ నరకాయలు వేరకాలు చూశారు కదా ప్రజలకి పనుమూడు ప్రజలకి మీరే చెప్పగలుగుతున్నారు దీని గురించి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంటే అలా ఉంటుంది నేను గత గురపాటు శాసన శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు వేడిమ్మ కాలం ఏర్పాటు చేశాను పట్టాలు ఇచ్చాను భూషక్ ఇచ్చాను రోడ్లు ఇచ్చాను హౌసింగ్ ఇచ్చాను వాటర్ ఇచ్చాను చాలా వరకు సౌకర్యాలు కలగజీశాను తర్వాత కోడలి శివప్రసాద్ గారు తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధి చేసిన పరిస్థితి తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో తట్ట మట్టి వేసేటువంటి పరిస్థితి కాదు వీరమ్మ కాలనీకి ఎవరైనా వయసు ఓటు ఇవ్వమన్నా అడిగితే కావనీలోకి రానివ్వద్దు అని చెప్పేసి నా రిక్వెస్ట్ ఇది కళ్ళతో నా మాతో పదే వస్తున్నావు కదా మరి ఏం చేశాడు చూస్తాడు నువ్వు చెప్పు నువ్వు చెప్పు చేశాడు మరి అదే చేసిందంటే